హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో చూడండి, ఇది సాంబార్ కదా, సాంబార్ లాగా అంతే టేస్ట్గా ఉండే పులుసు అండి. దీంట్లో నేను ఏ పప్పు వాడలేదండి, పిండి కూడా ఏది యూజ్ చేయలేదు, కానీ చిక్కగా వస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్. అన్నంలో కానీ ఇడ్లీలో కానీ దోశలో కానీ సూపర్ సూపర్ కాంబినేషన్. సో అది ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. అందులో ఒక 2 ఆనియన్స్ అండి, చూడండి ఇలా లావుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెజిటేబుల్స్ అవే ఇవి ఉండాల్సిన అవసరం లేదండి, మనకి ఏవి ఉంటే అవి వేసేసుకోవచ్చు. ఒక 2 బెండకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక 3-4 దొండకాయలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి ఆలు అండి, ఒక 2 లావుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. 2 కానీ 3 కానీ మీ ఇష్టం అండి. ఆలు వేసినందువల్ల చాలా బాగుంటుంది. ఒక 2 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. ఒక 2 టమాటా పొడుగ్గా కట్ చేసుకొని నీళ్ళు పోసేసుకొని మునగ పసుపు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంకొంచెం పులుసుకు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. బాగా వెళ్ళేటప్పుడు చిన్న నిమ్మకాయ చింతపండు అయితే నేను నానబెట్టేశాను, అది కూడా వేసేసుకోవాలి. బాగా పిండుకొని రసం వేసుకోవాలి, చింతపండు రసము. ఇవన్నీ వేసుకొని తెల్లాలండి బాగా పులుసు. ఇప్పుడు ఇవి ఒకసారి ఉడికాయో లేదో చూసుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత ఆలు ఉన్నాయి కదండి, ఈ ఆలుని మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. అంత మెత్తగా చేయకూడదు, కొన్ని ఆలుని మాత్రమే కొంచెం గరిటతో ఇలాగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు సాంబార్ పొడి కూడా ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. కొంచెం చక్కెర కూడా వేసుకోవాలి. చక్కెర కానీ బెల్లం కానీ మీ ఇష్టం అండి. ఆలూని స్మాష్ చేసిన తర్వాత నేను ఇందులో ఏ పిండి యూజ్ చేయట్లేదండి. కొంచెం చిక్కగా ఉంది పులుసు, కొంచెం వాటర్ కూడా పోసుకుంటున్నాను. నాకు కొంచెం వాటర్ కూడా పడ్డాయి. చూడండి బాగా ఉడుకుతుంది. మొత్తం ఈ పులుసు టేస్ట్ అయితే ఆలూనేనండి, ఆలూని అస్సలు స్కిప్ చేయొద్దు. సో రెడీ అయిపోయిందండి పులుసు. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, 4 మెంతులు, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తిరగమాత పెట్టేసుకోవాలి. సో రెడీ అయిపోయిందండి పులుసు. చాలా చాలా సూపర్ ఎమ్మీ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.